అరెస్ట్ అయ్యి రిలీజ్ అయిపోవడం కూడా జరిగిపోయింది. అన్నీ జరిగిపోయిన తర్వాత మీరు చూసుకుంటే ఆహ్, చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి కలిశారండి ఆదివారం రోజున. ఆహ్, అదొక మంచి పరిణామం. ఎందుకంటే చిరంజీవి గారు షూటింగ్‌లో బిజీగా ఉన్నారు. ఆ రోజు అరెస్ట్ అయిన రోజు నాగబాబు, చిరంజీవి ఇద్దరు వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని అయితే పరామర్శించడం చూసాం. అలానే డైరెక్ట్‌గా చంచల్గూడ జైలుకు వెళ్తానంటే పోలీసులు బందోబస్తు కారణంగా వద్దు, మీరు వస్తే ఇంకా మీ ఫ్యాన్స్ ఎక్కువ మంది వచ్చి ఇబ్బంది అయిపోద్ది, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండదని అయితే చెప్పడం చూసాం. సరే, ప్రస్తుతానికైతే వాళ్ళు కొంచెం హ్మ్, అల్లు అర్జున్ ఇంటికి రావడం అనేది చాలా మంచి పరిణామం. అలా నాగబాబుని కూడా కలిసిన వీడియో కూడా బయటకు వచ్చింది. చాలా సంతోషంగా కనిపించారు. కాకపోతే పవన్ కళ్యాణ్ రాలేదు, అలానే రామ్ చరణ్ రాలేదు, ఎవరు కలవలేదు. మరి రామ్ పవన్ కళ్యాణ్ అయితే కలుస్తారని చెప్తున్నారు కానీ అది ఎంతవరకు వాస్తవం అనేది నాకైతే అర్థం కావట్లేదు. ఆహ్, నలిసి కలవకపోవచ్చు అల్లు అర్జున్, ఎందుకంటే వీళ్ళిద్దరే వీళ్ళ ఇంటికి వచ్చారు కాబట్టి ఇప్పుడు దాని గురించి <clears throat> ఎక్కువ చర్చ నడుస్తుంది. అల్లు అర్జున్ తగ్గాడా, ఆహ్, తగ్గేదే లేదంటాడు కదా, తగ్గాడా, తగ్గి మొ- చిరంజీవిని అలా నాగబాబుని కలవడం అనేది మంచి విషయం. ఎందుకంటే దీన్ని ఇంతటితో ఫుల్ స్టాప్ పెట్టడం అనేది నాకు కూడా నచ్చింది. ఆహ్, అల్లు అర్జున్ చాలా మంచి పని చేశాడు. నేను అనుకున్నాను చిరంజీవి మళ్ళీ ఒకసారి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి కలుస్తాడేమో అనిపించింది. కానీ నలిసి అల్లు అర్జున్ డైరెక్ట్గా వెళ్ళి కలవడం అనేది ఇంకా మంచి విషయం. ఆయనకి ఇంకా ఆయన పెద్దరికానికి గౌరవం ఇచ్చి వెళ్ళినట్టు అనిపించింది. చూడాలి మరి, ప్రస్తుతంకి మెగావారు ముగిసినట్టే అనిపిస్తుంది. కానీ ఆహ్, మిగతా వాళ్ళైతే లేరు. మెగా హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఇంకా కలవలేదు. ఎలాంటి ట్విట్టర్ వేదిక కూడా ఏం పోస్ట్ అయితే పెట్టట్లేదు వాళ్ళైతే. చూడాలి, ప్రస్తుతానికైతే ఆహ్, చిరంజీవి పెద్దరికానికి మర్యాద ఇచ్చి అల్లు అర్జున్ రావడం అనేది మంచి విషయం. హ్మ్, మరి ఇద్దరితోటి ఒక ఫుల్ స్టాప్ అయితే పడినట్టు అనిపించింది. నాగబాబుని కూడా కలవడం, స్పెషల్గా నాగబాబుని కలవడం కూడా ఒక మంచి విషయం. వాళ్ళ కుటుంబం మొత్తం వచ్చి కలిశారు. వాళ్ళ కుటుంబం మొత్తం, అల్లు అరవింద్ వాళ్ళ కుటుంబం మొత్తం, ఫ్యామిలీ మొత్తం వచ్చేస్తే చిరంజీవి గారిని నాగబాబుని కలవడం మంచి విషయం జరిగింది. చూద్దాం మరి ఇంతతో ఫుల్ స్టాప్ అవుతుందా, ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్తారో చూద్దాం.